ఎన్నికలు జరగాలనే ఉద్దేశంతో ఎంతో కాలంగా పార్టీలకు అతీతంగా ఇక్కడ ప్రజలు కోరుకుంటూ దాని ఉద్దేశంతో మేము కూడా అప్పుడున్న ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అధికారంలోకి వచ్చినా ఎన్నికలు జరగాలనే ఉద్దేశంతో మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇక్కడ స్థానిక ప్రజలు పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేస్తూ ఎన్నికలు అయిపోయిన తర్వాత తెడ్డు చూపించడమే నాయకుల లక్ష్యం అయిపోయింది. కనుక ఈరోజు అన్ని పార్టీలు ఏకమైపోయి, అన్ని కుల సంఘాలు ఏకమైపోయి ఈరోజు ఎన్నికలు జరిగే విధంగా కృషి చేయడం కోసం మేమందరం ఐక్యంగా పోరాటం చేసి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమ గడ్డ మందమర్రి పట్టణం, ఈ తెలంగాణ ఉద్యమ గడ్డ మీద మొట్టమొదటిసారిగా మేమందరం జేఏసీగా ఏర్పాటు చేసి మళ్ళీ ఈ ఎన్నికలు జరిగే విధంగా కృషి చేస్తున్నాం. పోరాటం ఆగే సమస్య లేదు. ఇప్పుడు మాకు కావాల్సింది ఈ ప్రభుత్వంలో ఈ కాంగ్రెస్ హయాంలో జరిగిన భద్రాచలంలో కానీ ఆసిఫాబాద్ పట్టణంలో జరిగిన విధంగానే మందమర్రి పట్టణంలో కూడా ఇక్కడ ఉన్న ఊరు మందమర్రికి సంబంధించిన ఏదైతే ఎస్టీ ప్రాంతం ఉందో, ఏజెన్సీ ప్రాంతం ఉందో దానికి గ్రామ పంచాయతీగా కేటాయించి మిగతా అర్బన్ ప్రాంతాన్ని మున్సిపాలిటీగా ప్రకటన చేసి ఎన్నికలు జరిగే విధంగా కృషి చేయాలి. మీ అందరికీ ఒకటి విన్నవించుకుంటున్న అధికారులకు అందరికీ, ఇక్కడ ఉన్న మున్సిపల్ ఏదైతే పోస్ట్ ఆఫీస్ నెంబర్ ఉందో ఆ పోస్ట్ ఆఫీస్ నెంబర్ ఏదైతే ఉందో కళ్యాణికని మీదనే ఉంటుంది. 504231 అనేది కళ్యాణికని వస్తుంది. బ్యాంకులకు ఉన్నా కూడా కళ్యాణికని వస్తుంది. కళ్యాణికని అనేది అధికారికంగా కళ్యాణికని పెడతారు, కానీ మన ఎన్నికలు వచ్చే వరకు మరి మన ఊరు మందం అడ్డు పెట్టుకుంటారు. ఈ అగమ్య గోచర పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు కనుక మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు పేరు ఏదైనా పెట్టుకోండి, కానీ అధికారికంగా ఇక్కడ ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది, అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ప్రధానంగా మా సమైక్యంగా మేము అందరూ డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న అధికార పార్టీ ఆసిఫాబాద్ తరహాలో మందమర్రి పట్టణం చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
మందమర్రి మున్సిపాలిటీగా ఈ ప్రాంతం అప్గ్రేడ్ అయిన కానుండి దాదాపు 20 సంవత్సరాలు అయినా కూడా ఈ ప్రాంతంలో ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల ఈ ప్రాంత అభివృద్ధికి ఆమడ దూరంలో ఇవాళ ఉండడం జరుగుతూ ఉన్నది. ఇవాళ రాజకీయాలకు అతీతంగా ఏదైతే మందమర్రి అభివృద్ధిని కాంక్షిస్తూ మందమర్రి మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతూనే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అందరం, వ్యాపారస్తులు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ట్రేడ్ యూనియన్ నాయకులు కావచ్చు, అన్ని సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఒక అభిప్రాయానికి వచ్చి ఎన్నికలు సాధ్యం చేసుకోవాలని, ఎన్నికలు నిర్వహించుకునే విధంగా ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతోనే ఇవాళ ఈ జేఏసీగా అన్ని పక్షాల నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకు సాగడం జరుగుతూ ఉన్నది. దాంట్లో మొట్టమొదటిగా ఇవాళ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి అఖిలపక్షం ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతం లోపల ఉన్నటువంటి భద్రాచలం, సారపాక, పినపాక, తర్వాత ఆసిఫాబాదు ఇట్లాంటి ఏదైతే ఎన్నికలు షెడ్యూల్ ప్రాంతానికి చెందినటువంటి ప్రాంతాలను ఎన్నికలు నిర్వహించకుండా ఆగినటువంటి ఈ ప్రాంతంలో ఈ మధ్య కాలంలోనే ఆసిఫాబాద్కు ఎన్నికలు నిర్వహించే విధంగా గెజిట్ రావడం జరిగింది.